ఉద్యోగులు, పెన్షనర్లకు త్వరలో హెల్త్ కార్డులు ఇచ్చేందుకు ప్రభుత్వం హామీ ఇచ్చింది. వాటి మంజూరు కోసం త్వరలో విధి విధానాలు ఖరారుకు ఈ నెల 8న C.S అధికారుల కమిటీ సమావేశం నిర్వహించనున్నట్లు తెలిపింది. పెండింగ్ సమస్యల పరిష్కారం కోసం ఆందోళనలకు పిలుపునిచ్చిన ఉద్యోగ సంఘాలతో కేబినెట్ సబ్ కమిటీ సభ్యులు భట్టి విక్రమార్క, శ్రీధర్బాబు చర్చలు జరిపారు. పలు డిమాండ్లు పరిష్కారానికి కేబినెట్ సబ్ కమిటీ అంగీకరించినట్లు ఉద్యోగ సంఘాల J.A.C తెలిపింది. ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారం కోసం టీచర్లతో ప్రత్యేకంగా సమావేశం నిర్వహించనున్నట్లు తెలిపారు. పెండింగ్ బిల్లులను నెలకు 700 నుంచి 750 కోట్ల రూపాయలు విడుదల చేస్తామని ప్రభుత్వం హామీ ఇచ్చినట్లు ఉద్యోగ సంఘాల J.A.C ప్రతినిధులు తెలిపారు. ప్రభుత్వ హామీతో ఈ నెల 8 నుంచి 19 వరకు జిల్లాల్లో చేపట్టనున్న బస్సు యాత్ర ఈ నెల 12న చలో హైదరాబాద్ వాయిదా వేసినట్లు J.A.C నేతలు ప్రకటించారు.
గారు రావడం చాలా సంతోషం. చాలా మంది ఎదురుస్తుంది, ఇబ్బందికరంగా ఉన్నది. అలాగే ఇప్పుడు కేంద్ర సమావేశమైనప్పుడు మేము సంఘాలు, ఎనిమిది సంఘాలతో పిలిచి మాట్లాడతారు. అందులో మా సమస్యలు అన్ని పరిష్కరిస్తాం. నర్సింగ్ డైరెక్టర్ ఇచ్చారు. అలాగే 300 మంది అలా మన సెక్రటరీలో కంపాషనేట్ అపాయింట్మెంట్ ఎదురుస్తుంది, దాన్ని కూడా ఒక కమిటీ చేశారు. మెడికల్ రిలేషన్ కమిటీ చేశారు, దాన్ని కూడా పరిష్కార మార్గమైంది. ఇలా మన గ్రామ పంచాయతీలో గ్రేడ్ 2 ఇవ్వాలని చెప్తాం, గ్రేడ్ 1, గ్రేడ్ 2, గ్రేడ్ 3, గ్రేడ్ 4 ఇస్తామని చెప్తాం.
15 లక్షలకు సంబంధించిన పిఆర్సీ కానీ, సిపిఎస్ కానీ, డిఏలు కానీ, పెండింగ్ బిల్స్ వాటిపై కూడా ప్రభుత్వం పరిశీలిస్తుంది. కొంత టైం ఇవ్వండి, అవకాశం ఇవ్వండి, మీరు మేము ఒకటే సపరేట్ కాదని చెప్పిన మేరకు మా యొక్క స్టీరింగ్ కమిటీ సమావేశంలో మా J.A.C చైర్మన్ గారికి ఏకగ్రీవం నిర్ణయించడానికి మేము వారికి పవర్స్ డెలిగేట్ చేయడం, పూర్తిగా అందరిలో ఏకాభిప్రాయం రావడం, దానిపైన ఇచ్చిన కార్యాచరణని వాయిదా వేసుకోవాలని నిర్ణయించుకోవడం జరిగింది.